శ్రీమాత్రే నమః అండి అందరికీ. ఈరోజు చాలా విశేషమైన రోజుగా చెప్పుకోవచ్చండి నా దృష్టిలో అయితే మాత్రం. అదేమిటో చెప్పమంటారా? కనకదుర్గాదేవి అమ్మవారి గుడిలో సౌందర్యలహరి పారాయణం మొదలుపెట్టి రెండు సంవత్సరములు పూర్తయిందనమాట అండి. ఈరోజు విశేషంగా పగడాలతో అమ్మవారికి అంటే సౌందర్యలహరి ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పగడాలను సమర్పిస్తూ, అదే అండి పగడాలంటే ఏంటో అనుకున్నారా? దానిమ్మ గింజలు. దానిమ్మ గింజలు సమర్పిస్తూ సౌందర్యలహరి పారాయణం చేసుకున్నామండి మేమందరం కూడా.
ధీరాభిः వాగ్భిः విదధతి సతాం రంజనమమి సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిः వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః స కర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిः వచోభిర్వాగ్దేవి వదనకమలామోదమధురైः తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిः దివం సర్వాముర్వీం అరుణిమనిమగ్నాం స్మరతి యః భవంతస్య తస్య త్వనహరిణశాలీననయనాः సహోర్వశ్యావశ్యాः కతి కతి న గీర్వాణగణికాः ముఖం బిందుం కృత్వా కుచయుగం అతస్తస్య తదతో హరార్థం ధ్యాయేతో హరమహిషితే మన్మథకలాం ససర్జః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాశు భ్రమయతి రవీందుస్తనయుగాం కిరంతీమందేభ్యः కిరణమిపురుమాకృతరసం మృదిత్వా మాధత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జరపృష్టాన్ దృశ్యా సుఖయతి సుధాధారశిరయా కటిల్లేఖా తన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామపి ఉపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాन्तः పశ్యంతः దదతి పరమానందలహరీ భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వం ఇతి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుటనీరాజితపదాం త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్థం శంభోః అపరమపి శంకే హృతమభూత్. యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం భుజాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం జగత్సూతే ధాతా హరిరవతి రుద్రః శపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశ స్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయో.
అందరూ సహకరించారు. చాలా క్రమశిక్షణగా పూజ చేసుకున్నారు. దాని తర్వాత అమ్మవారికి ఒక్కొక్కరు వచ్చి లైన్గా అమ్మవారికి సమర్పించారు ఈ దానిమ్మ గింజల్ని. ఆ తర్వాత క్రమశిక్షణ అంటే మారు పేరండి. ఇక్కడ మా విజయవాడ కనకదుర్గ అమ్మవారి గుడిలో సౌందర్యలహరి బృందం అంటేనే క్రమశిక్షణ అనుకోండి. నిజంగా చాలా క్రమశిక్షణ పాటిస్తారండి. అది మాత్రం మెచ్చుకోవచ్చు. ఓకే అండి. ఈ విధంగా మేము పగడాలు సమర్పించి అమ్మవారికి రెండవ సంవత్సరం వేడుకలు చేసుకున్నాం అన్నమాట. ఈ విధంగా ఈరోజు స్పెషల్గా విశేషంగా పగడాలతోటి పూజ చేసుకున్నాము. అదన్నమాట అండి. ఇక్కడ ప్రతి వారం కూడా మంగళవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు యథావిధిగా సౌందర్యలహరి పారాయణం ఉంటుందండి. సిక్స్త్ ఫ్లోర్లో జరుగుతూ ఉంటుందన్నమాట అండి. ఈ పారాయణం అయ్యాక అంటే పారాయణంలో వినాయకుడి పాట పాడుకుంటాము, అమ్మవారి పాటలు పాడుకుంటాము. తర్వాత సౌందర్యలహరి, సౌందర్యలహరి అయిన తర్వాత హనుమాన్ చాలీసా, హనుమాన్ చాలీసా అయిన తర్వాత మంగళహారతి పాట పాడి అప్పుడు ప్రసాదాలు తీసుకొస్తారు. ప్రసాదాలు తీసుకొచ్చిన తర్వాత పంచుకుని అప్పుడు అమ్మవారి దర్శనానికి వెళ్తాము. ఇక్కడ ఎవరికైనా పేరు చెప్పి సుఖినోభవంతు చెప్తేనండి ఆ వాళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. ఈ మధ్య కూడా ఒకరికి ఆపరేషన్ అయ్యిందనమాట అండి. ఆపరేషన్ ముందు అందరూ సుఖినోభవంతు చెప్పమన్నారు. కిడ్నీకి సంబంధించిన ఆపరేషన్ కూడా సక్సెస్ అయిందని చెప్పేసి వాళ్ళు చాలా సంతోషించారనమాట అండి. ఇంకా తర్వాత ఒక ఆమెకి ఓపెన్ హార్ట్ సర్జరీ అని చెప్పారు. అది కూడా మేము దానికి ముందు సుఖినోభవంతు చెప్పించమన్నారనమాట. అందరూ కూడా చాలా శ్రద్ధగా ఆర్తితో అమ్మవారిని ప్రార్థిస్తూ కూడా చాలామంది సుఖినోభవంతు చెప్పారండి. ఆమె ఆపరేషన్ కూడా సక్సెస్ అయిందండి. ఈ విధంగా అందరూ కూడా చాలా బాగా ఆర్తితో చెప్తూ ఉంటారనమాట అండి, అమ్మవారికి వినబడేలాగా. అందుకని ఈ విధంగా మాకు సుఖినోభవంతు చెప్పడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుందని చేసి ఒక నమ్మకం ఏర్పడింది అనమాట అండి. శ్రీమాత్రే నమః అండి.